నల్గొండ జిల్లాలో పోలీస్ యాన్యువల్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ 2025ను ఘనంగా ప్రారంభించారు. నల్గొండ జిల్లా పోలీస్ యాన్యువల్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ 2025 జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ తో కలిసి ప్రారంభించారు. జిల్లా పోలీస్ శాఖలోని విభాగాల వారీగా చేసిన అద్భుతమైన పెరేడ్ ను తిలకించారు. అనంతరం స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఫ్లాగ్ ను ఆవిష్కరించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పాఠశాలల సందర్శనకు వెళ్లినప్పుడు బందోబస్తుగా వచ్చిన పోలీస్ అధికారులు, సిబ్బందిని చూసి విద్యార్థులు స్ఫూర్తి పొందడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. పోలీస్ అంటేనే ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగం అన్నారు. పోలీస్ శాఖలో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది శారీరక స్ఫూర్తితో పాటు మానసికంగా అలర్ట్ కావాలని, అందుకోసం క్రీడలు ఎంతగానో దోహదపడతాయన్నారు. క్రీడల ద్వారా సమతుల్యమైన శారీరక, మానసిక అభివృద్ధి పొందుతుందని పేర్కొన్నారు. పోలీస్ శాఖకు టీమ్ స్పిరిట్ చాలా ముఖ్యమన్నారు. నిత్యం విధి నిర్వహణలో ఒత్తిడిలో ఉండే పోలీస్ శాఖలో పనిచేస్తున్న వారికి ఈ స్పోర్ట్స్ మీట్ ద్వారా మంచి మేలు జరుగుతుందని ఆకాంక్షించారు. తమకు అవసరమైన విషయాలను కూడా పోలీస్ శాఖలోని ముఖ్యమైన విభాగాల నుండి సమాచారం తెప్పించుకొని దానికి అనుగుణంగా ప్రణాళికతో పనిచేస్తామన్నారు. క్రీడాకారులు ఈ స్పోర్ట్స్ మీట్లో మంచి ప్రతిభ కనబరిచి ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు.
నా ఉద్దేశంలో స్పోర్ట్స్ అనేది మనము ఓన్లీ ఒక మీట్ లేకపోతే ఏదో ఒక ఈవెంట్ లాగా కాకుండా అది మన ఒక లైఫ్ స్టైల్ లాగా ఉండాలని నేను, అది నా నమ్మకం. ఎందుకంటే దీనివల్ల మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది is you will have fitness. So మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పెషలీ అన్ని డిపార్ట్మెంట్తో కంపేర్ చేస్తే మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఫిట్నెస్ అనేది చాలా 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 ముఖ్యం. ఎందుకంటే మనకున్న స్ట్రెస్కి, మనకున్న ఫిజికల్ స్ట్రెస్కి మనం ఎంత ఫిట్గా ఉంటే మనం అది అంత ఈజీగా తట్టుకుంటాం. పొద్దున్న లేచి బందోబస్తు చేయాలి, లేకపోతే ఎవరైనా పికప్ చేయాలన్నా కూడా మనకి ఆ ఫిట్నెస్ లెవెల్ అనేది ఉండాలి. సో దానికి ఈ స్పోర్ట్స్ ఆడుతున్న కొద్దీ మనం మెల్లిమెల్లిగా మన ఫిట్నెస్ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. రెండోది, మనకి మెంటల్ హెల్త్ కూడా బాగా పెరుగుతుంది దీనివల్ల. ఉదాహరణకి మనం ఏమైనా స్పోర్ట్ ఆడుతున్నాం అనుకోండి, అందులో గెలుపు ఓటమిలు ఉంటాయి. ఓడిపోయినంత మాత్రాన మళ్ళీ నెక్స్ట్ డే మనం నెక్స్ట్ టైం నెక్స్ట్ గేమ్లో మనం మళ్ళీ ఇంకోసారి గెలవము అని ఓడిపోతే మన రూల్ లేదు, గెలవము అని కూడా రూల్ లేదు. సో ఈ ఫెయిలియర్స్ అనేది మనకి ఫెయిలియర్స్ని అంగీకరించి నెక్స్ట్ టైం మంచిగా రావడము, నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేయడం అనేది నేర్పించేది మనకి ముఖ్యమైనది స్పోర్ట్స్.
ఇది మన స్పోర్ట్స్తో పాటు మన లైఫ్లో కూడా అన్నింటిలో కూడా మనం ఇది ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. లైఫ్లో కూడా చాలా వరకు మనకి ఒక్కొక్కసారి మనకు కావాల్సినది అవుతుంది, ఒక్కొక్కసారి మనకు కావాలి మనం అనుకుంది అవుతుంది. లైఫ్ ఒక్కొక్కసారి మన కిందికి తోసేస్తుంది. తోసినప్పుడు నెక్స్ట్ టైం మనం మంచిగా, ఇంకా మంచిగా గట్టిగా ప్రిపేర్ అయ్యి ఇంకా మంచిగా చేద్దామని నేర్చుకోవాలి, చేయాలి అంటే దీనికి స్పోర్ట్స్ మంచి ఉదాహరణ.
టీమ్ యాజ్ అ యూనిఫార్మ్డ్ సర్వీస్గా మీకు టీమ్ స్పిరిట్ ఇంకా ఇంకా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఇలాంటివి క్రీడా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు తప్పకుండా మీ గురించి ఆలోచించకుండా మీ టీం గెలవాలి, యాజ్ అ టీమ్గా మీరు ఒక గుర్తింపు పొందాలి అనేది అది మీరు సాధించడానికి ట్రై చేయాలి. And sir, through this stage I would also like to announce that డిపిఓలో కావాల్సిన క్రెష్ అది district administration will take care, sir. Please send us the estimate. తర్వాత సార్, నాకు కొన్ని, సో ఎస్పీ సార్తో నాకు పాత పరిచయం, ఇది సరైన వేదిక ఉండకపోవచ్చు, బట్ ఎస్పీ సార్తో ఎప్పుడు మాట్లాడినా తన తన ఆఫీసర్స్ గురించే మాట్లాడతారు. సార్, ఇది ఎలక్షన్ ఉంది, ఏదైనా కొత్త ఫోన్ కొందామా, ఫండ్స్ వచ్చింది, నో నో, ఇలా let us create, I want a stadium మా స్టాఫ్ కోసం, నాకు ఒక క్రెష్ అయినా మీరు చేసి ఇవ్వండి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యాజ్ యూనిట్ హెడ్గా to have Sharad Pawar as your unit head, and నాకు ఆల్మోస్ట్ ఒక
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.